Super yummy and super tasty upma రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్ చేసుకోవడం. మీరు అనుకోవచ్చు అరుణ అందరికీ తెలిసిందే కదా, అందరి ఇంట్లోనూ చేసుకుంటాము, మళ్ళా నువ్వు షేర్ చేసేది ఏంటి అనుకోవచ్చు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారండి. ఆ చేసే విధానం బట్టే ఆ ఉప్మా చాలా మృదువుగా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా చాలా బాగుంటుంది అనమాట. దాని గురించి బాణాలు పెట్టేసుకున్నాను నేను. One and half tablespoon oil వేసుకుని ఒక టీ స్పూన్ నిండా నెయ్యి వేసుకున్నానండి. దాంట్లో జీడిపప్పు పలుకులు ఇరవై నుంచి ఇరవై ఐదు వేసుకుని వాటిని దోరగా వేపించుకుని పక్క తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే బాణంలో రెండు టీ స్పూన్ల నిండా పచ్చిశనగపప్పు యాడ్ చేసుకున్నాను. ఒక టీ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. వీటిని అన్నింటినీ మంచిగా ఫ్రై అవనిస్తాను అనమాట. ఇది కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా ఒక టేబుల్ స్పూన్ అల్లం తరుగు యాడ్ చేసుకున్నాను. ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి స్లిట్ చేసి యాడ్ చేసుకున్నానండి. ఒక చిన్న ఆనియన్ చీలికల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటన్నిటిని మంచిగా ఫ్రై అవనిస్తాను అనమాట. పచ్చిమిర్చి బాగానే పడతాయండి, కొంచెం కారంగా బాగుంటుంది. ఇప్పుడు నేను హాఫ్ గ్లాస్ రవ్వతో చేస్తున్నాను అనమాట. రవ్వను వేసేసుకుని పోపు వేగిన తర్వాత రవ్వను కూడా ఈ పోపుతో పాటు వేపిస్తున్నానండి. ఎంతవరకు వేగాలంటే ఈ విధంగా మనకి పాతను విడిచిపెట్టేస్తుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. నేను పక్కన వాటర్ బాయిలింగ్ కూడా పెట్టేసుకున్నానండి. ఆ వాటర్ని నేను వేగినటువంటి రవ్వలో యాడ్ చేసేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ చక్కగా దగ్గర ఉడకనిస్తామండి. వాటర్ ఎలా యాడ్ చేసుకోవాలి అంటే కనుక మీరు ఒక కప్పు రవ్వ తీసుకున్నారనుకోండి, మూడున్నర కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి వస్తుందన్నమాట. ఇంక ఈ విధంగా దగ్గరకు ఉడికిన తర్వాత దీంట్లో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, కొంచెం జారుడుగా. కాసేపటికి మనకి థిక్ అయిపోతుందండి. టైం గడిచే కొద్దీ ఏంటంటే అది దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా దించేసి మనం జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసేసుకుని ఇంకా సర్వ్ చేసేయడమే హాట్ హాట్ గా. నేను ఇక్కడ ఉప్మాని పల్లీ చట్నీ తోటి, గోంగూర చట్నీ తోటి సర్వ్ చేస్తున్నాను. నాకు ఈ వేడి వేడి ఉప్మా మీద అలా షుగర్ ని చల్లుకుని తింటే ఎంత ఇష్టమోనండి, చాలా చాలా ఇష్టం అనమాట. ఆ వేడికి షుగర్ కొద్ది కొద్దిగా మెల్ట్ అవుతూ భలే యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అండి అలాగా? ఇప్పటి వరకు ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు.